మూడు లోకములు నేను ఎలా పరిపాలిస్తున్నానో దాన్ని నువ్వు తెలుసుకోవాలంటే భగవద్గీతలో తెలుసుకో. నేను ఎలా పరిపాలిస్తున్నానో దానిని భగవద్గీతలో చెప్పినాను. అంటే నువ్వు భగవద్గీతను తెలుసుకుంటే ఏమైపోతుంది? మూడు లోకాలను ఎలా పరిపాలన సాగుతా ఉందో నీకు తెలిసిపోతుంది. సరేనా? సరే, ఇప్పుడు కామము ధర్మానికి విరుద్ధం కానీ కామం ఇప్పుడు శివుడు గుర్తించినాడు. శివుడు గుర్తించినాడు కాబట్టి ఏ కామము ఉండాలా ఏ కామం ఉండకూడదు అనేటువంటిది గుర్తించినాడు. అంటే తనను ఇబ్బంది పెట్టే కామం, తనను ఇబ్బంది పెట్టే కామం అంటే ఏంటి? స్వరూపమునందు నిలవనీయకుండా ఏదైతే వచ్చిందో అది కామం, అది శత్రువు.
కామం
దాన్ని ఏం చేయాలి?
నశింప
దాన్ని లేకుండా చేయాలి, దాన్ని లేకుండా చేయాలి. స్వరూపమునందు ఉండనీయకుండా చేసేది. అందుకని వెంటనే పరమేశ్వరుడు మూడవ నేత్రం తెరిచినాడు. మూడవ నేత్రం తెరిచినాడు. మూడవ నేత్రం అంటే జ్ఞాననేత్రం.
జ్ఞానమే
జ్ఞాననేత్రం అంటే అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి. జ్ఞానం అంటే ఇంతే, ఇంక వేరే ఇంకేం కాదు. అహం అహం కాదు, అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి, బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము. ఇదే జ్ఞాననేత్రం. ఈ భావన వస్తే ఆ కామం ఏమైపోతుంది?
తొలగిపోతుంది.
ఈ ఈ ఈ జ్ఞాన దృష్టి చేత ఆ కామం అక్కడి నుంచి తొలగింపబడుతుంది. పరమేశ్వరునికి అలంకారం ఏముంటుంది?
పాము
దిగంబరుడు. ఆయన దిగంబరుడా లేకపోతే ఇంకా ఇంకా ఒకటి ఏం చేశారంటే దాన్ని మేము దిగంబరుడుగా ఉంటే చూడలేమయ్యా అని చెప్పి అనిన దానికి ఆయన పులి చర్మాంబరధారి, పులి చర్మమును కట్టుకున్నాడు.
పులి చర్మం
పులి చర్మాన్ని కట్టుకున్నాడని మనకేం తెలుసు? ఏదో వాళ్ళు రాసినారు కాబట్టి తెలుసు. దిగంబరుడు అని మరి ఎలా అంటారు? దిగంబరుడు అంటే అంబరము, అంబరం అంటే వస్త్రము, వస్త్రములు లేనివాడు. వస్త్రములు లేనివాడు, వస్త్రాలు వేసుకోలేదు. వస్త్రాలు ఎందుకు వేసుకుంటారు?
దేహభావన
దేహభావనను కప్పిపుచ్చుకునుట కొరకు. అవునా? దేహభావనను తనకు ఆ దేహభావాన్ని పెంచుకునే దాని కొరకు ఆ వస్త్రధారణ చేసుకుంటాడు.
ఇప్పుడు ఈయనకు
అది
దేహ భావన లేదు,
వస్త్రము లేదు. వస్త్రం ఎందుకు లేకుండా పోతుంది? ఎప్పుడు దేహభావన లేదో అప్పుడు వస్త్రము లేదు.
వస్త్రం లేదు,
ఒక అర్థం. రెండవ అర్థము రెండవ అర్థం చెప్పేదానికి ముందు మొదటి అర్థమే చూడండి. దేహభావన లేకుండా పోవుట అనేది కావాలి మనకి. దేహభావన లేకుండా పోవాల అంటే బట్టలు ఇప్పేసి తిరగమని అర్థం.
ఉన్నను లేనట్లుగా.
దేహభావన ముందు మనం తీసుకోవాలి దీన్ని. నేను దేహమా ఆత్మనా? నేను దేహమా ఆత్మనా? ఆత్మ కదా. నేను ఆత్మను అని కదా ఉండాలా.
ఉండాలి.
నీకు ఏదైనా సంశయే సమనుప్రాప్తే బ్రహ్మనిశ్చయమాప్నుయాత్. శాస్త్రం ఏం చెప్తుందంటే ఉపనిషత్తు, నీకు ఏదైనా వ్యవహారం చేస్తున్నావు, ఏదైనా నీకు ఇబ్బంది వచ్చింది, ఇబ్బంది వచ్చిన వెంటనే నువ్వు వెంటనే దీన్ని తీసుకో. ఏమని? ఇప్పుడు ఎట్లా చేయాలా ఏం చేయాలని కదా నీకు అనిపిస్తుంది. ఇప్పుడు అది వచ్చింది మనస్సుతోనూ శరీరంతోనూ వచ్చింటుంది, మనస్సుతో సంబంధపడిన విషయం పైన వచ్చింటుంది, లేదా దేహముతో సంబంధపడిన విషయం పైన వచ్చి ఉంటుంది. ఆడ ఆడ వస్తూ ఉండేటువంటి క్లాష్. నువ్వు అప్పుడు ఏం చేస్తావంటే బ్రహ్మ నిశ్చయం ఆప్నుయాత్, నేను బ్రహ్మముననే నిశ్చయం నువ్వు అప్పుడు తెచ్చుకో. నేను బ్రహ్మము అనే నిశ్చయం నీకు వచ్చిందని అనుకో, అప్పుడు దానికి సంబంధించి ఏమవుతుంది?
ఈ వికారం రాదు.
అవి
అది ఎగిరిపోతుంది. అది ఎగిరిపోయింది. ఇప్పుడు ఉదాహరణకి ఇంటి దగ్గర గలాట వచ్చిందండి. ఇంటి దగ్గర ఏంటంటే వాడు ఒక ఒక జాన జాగా ముందుకు జరిపేసి కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాడు. ఇప్పుడు ఊరికే ఉంటామా మనమా? ఒక జాన జాగా ఎంత రేట్ అవుతుంది? అందులో సిటీస్లో అయితే మరీ కాస్ట్ ఎక్కువ.
మన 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 కన్వీనియన్స్ కూడా పోతుంది కదా, గొడవ పడతాం.
అప్పుడు మనం ఇబ్బంది పడుతున్నాంగా, మన మనసులో ఇబ్బంది పడుతుందిగా. అప్పుడు వానిపైన గలాట పడ్డం, వాడు మన మీద గలాట రావడం, ఇది కోర్టులోకి వెళ్ళడం, కొంతకాలం జరగడం, మన దగ్గర అది ఆ జాన జాగా పోయింది కాకుండా కొన్ని సంవత్సరాలు
మనశ్శాంతి
మనశ్శాంతి.
మనశ్శాంతి లేకుండా పడడం పోయిందా?
ఆర్థికంగా కూడా లాస్ అవుతాం, ఆర్థికంగా లాస్ అవుతాం, మనశ్శాంతి పోతుంది.
అన్నీ పోతాయి, అన్నీ లాసే. అందుకని ఏం చేయాలా? ఇటువంటి ప్రాబ్ ఇటువంటి ప్రాబ్లం వచ్చింది, ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి? బ్రహ్మ నిశ్చయం ఆప్నుయాత్. నేనెవరు? ఆ జాగా ఎవరిది? ఆ జానడు జాగా ఎవరిది? నాదా? కారే రాజులు ఎంతమంది రాజులు పరిపాలించినారు, వాడి పేరైనా ఉందా? ఎవడెవడు పరిపాలించినాడు వాడన్నా ఉందా? అందరూ రాజులందరూ వచ్చి ఈ భూమి నాది, ఈ రాజ్యం నాది అని చెప్పుకున్న వాళ్ళే కానీ ఎవడు లేడు, వాళ్ళే లేరు. నేనెంత ఈ భూమి మీద ఉండేదానికి భూమాత నాకు ఆ జాగా ఇచ్చింది, ఏదో ఒక జాగాలో ఉన్నాను చాలు. నేను బ్రహ్మమా లేదా ఈ ఇల్లా? నేను బ్రహ్మము అనే నిశ్చయానికి రా. అప్పుడు ఏమవుతుంది? ఇది ఈ ఈ ప్రాబ్లము సింపుల్గా ఎగిరిపోయిందా లేదా? సింపుల్గా ఎగిరిపోయింది చిన్న విషయంలోకి వచ్చేటప్పటికే. కాబట్టి దేనికి వచ్చింది ఇది? ఈ ఈ సంశయం అనేటువంటిది వచ్చినప్పుడు నువ్వు బ్రహ్మభావనలోకి రా. బ్రహ్మభావన ఎందుకంటే ఉన్న సత్యాన్ని చెప్తాంది కానీ అసత్యాన్ని నేను పట్టుకొని నువ్వు నేను బ్రహ్మభావన అనుకో, అది పోతుంది. నీకు కోపం వచ్చిందనుకో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఎంచుకుంటే నీ కోపం తగ్గుతుంది. వాడు ఎవడో సినిమాలో ఒకటి చెప్తే దాన్ని ఈడు ఒకటి పెట్టి ఎంత పరిచయం, వీళ్ళదొక బుద్ధి, వీళ్ళదొక జ్ఞానమా? వాడొచ్చి మళ్ళీ ఈడు ఉపన్యాసం చెప్పేది, మళ్ళా ఉపన్యాసంలో ఈ మాట చెప్తున్నాడండి, కోపం తగ్గాలంటే ఒకటి రెండు మూడు ఇరవై వరకు ఎంచుకో, నీ కోపం తగ్గుతుంది. ఒరే నీకేమన్నా కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందారా? అదా అదొక చిన్న టెక్నిక్. ఎవరికి అది? మనస్సును గురించి, బుద్ధిని గురించి, శరీరాన్ని గురించి, ప్రపంచాన్ని గురించి, కనీసం సైన్స్ను గురించి కూడా అవగాహన లేనటువంటి వాడికి, పతనమవుతూ ఉండేవాడికి వాడికి ఏదో చెప్పిన ఒక చిన్న టెక్నిక్, చిన్న టెక్నిక్ అది. ఆ టెక్నిక్ని తీసుకొని వచ్చి వేదాంత సభలో చెప్తే ఏమనాలి వాళ్ళని? మళ్ళీ అన్నీ ఆహాహాహా అని తప్పట్లు తట్టి ఎంత గౌరవిస్తారంటే అంత మూర్ఖుల్ని ఇంకేమనాలి ఉంటుంది చెప్పండి? నారాయణ. ఇట్లాంటివంటివి ఉంటాయి. ఎందుకంటే శాస్త్రజ్ఞానము లేనటువంటి వాళ్ళు ఇటువంటివి చెప్తుంటారు. అంటే నీ మనస్సును నీ మనస్సును నిగ్రహించుకునుట ఎలాగా అనేటువంటి దాని గురించి పనికిరాని విధానాలు చెప్తారు. శాస్త్రం అట్లా చెప్పదు. శాస్త్రం ఏం చెప్తా తెలిసిన, బాంబు వేసినా మనం అనుకోండి ఏమవుతుంది? బ్లాస్ట్ అంతే. జర్మనీ పైన అప్పుడు ప్రయోగించారుగా అణు అణుబాంబుని, ఏమైంది?
పూర్తిగా అక్కడ పతనం అయిపోయింది.
హిరోషిమా నాగసాకి జపాన్ వే పోయినా స్మాష్. మళ్ళా మళ్ళా కనీసం చెట్టు వేస్తే కూడా బ్రతికేదానికి కొంతకాలం, ఎంతకాలం ఎప్పుడో పట్టింది, అవునా? అలాగే ఇక్కడ ఈ ఈ భావన ఏదైనా వచ్చిందంటే దానిపైన ఇప్పుడు ఏం చేస్తుందంటే ఉపనిషత్ షత్ పడిందంటే బాంబు, అది బాంబు అన్న అదొక రకం. మళ్ళా అన్న మళ్ళా పుట్టిందిగా, బాంబు వేసిన తర్వాత బ్లాస్ట్ అయింది, కొన్ కొంతకాలం తర్వాత మళ్ళీ నీకు మొలకొచ్చిందా లేదా అక్కడ? ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ అట్లా కాదు. ఉపనిషత్ పడిందా ఇంక లేదు, ఇంక దాంట్లో మొలక రాదు.
అజ్ఞానం అనే బీజమే ఉండదు. ఇంకా అజ్ఞానం అనే బీజం ఏమైపోతుంది? స్మాష్. అర్థమవుతుంది? అజ్ఞానము చేతనే నీకు కామం పుట్టేది. అందువలన ఈ కామము వలననే నీకు వేరే దాని నుంచి నీకు ఇబ్బంది కలుగుచున్నది. ఆ వేరే దాని నుంచి ఇబ్బంది ఎందుకు కలుగుతుంది? నాలో ఉన్న కామము చేత. నాలో ఏదో కోరిక ఒకటి ఉందండి, ఆ కోరికను వేరే వాడు ఏదో ఇబ్బంది చేస్తున్నాడండి, అందుకే కదా వాడి మీద కోపం వస్తుంది నాకు. ఇప్పుడు వాడి మీద కోపం పడాలన్నా నా కోపం నా నా నాకు ఎందుకు కోపం వస్తుంది అనేది అది చూడాలనా?
ఎందుకు వస్తుందని?
అది చూడాలి, ఎందుకు కోపం వస్తుందో
ఎందుకు కోపం వస్తుందో చూడు. ఎందుకు కోపం వస్తా ఉందో చూస్తే, ఆ కోపమునకు కారణమైన కామమేదో గుర్తిస్తే, ఆ కామమును నేను నివారిస్తే పోతుంది.
దాన్ని
ఆ కామమును నివారించే విధానం ఎలాగా అది తెలుసుకోవాలి. అది కామారి. కామారి అంటే ఇక్కడ శివుడు. ఇక్కడ శివుడు శివుడు ఏం చేశాడు? వారి వరకు వారి కామమును పోగొట్టుకున్నాడు. ఓకేనా? ఇప్పుడు దిగంబరుడు అనే విషయంలో కదా వచ్చినాం మనం. వస్త్రములు లేనివాడు. ఏమండి, సన్యాసము ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు? సన్యాసం ఇవ్వాలంటే వస్త్రములతో సహా అన్నింటిని ఏం చేయాలి?
త్యాగించాలి.
సన్యాసం చేస్తారు. వెంట్రుకలతో సహా, మొలత్రాడుతో సహా ఏం చేయాలి? అన్నీ విడిచిపెట్టేసేయాలి. అంటే ఇప్పుడు వీడు ఎట్లా ఉంటాడు?
దిగంబరుడు.
ఏడిప్పుడు దిగంబరుడు. అప్పుడుందే అదే, దాన్ని కూడా ఆడ నీళ్ళల్లో నిలబెడతారు. నీళ్ళల్లో నిలబెట్టి దాన్ని కూడా విడిచిపెట్టేస్తాడు. దాన్ని కూడా విడిచిపెట్టేస్తాడు. అన్ని నీళ్ళల్లో అంటే పంచమహాభూతముల సాక్షిగా అన్నీ నేను విడిచిపెట్టేస్తున్నాను. చూసారా? ఇప్పుడు వీడు ఎట్లున్నాడు? ఇప్పుడు వీడు దిగంబరుడు. దిగంబరుడు, ఏమీ లేదు, నాక్కడ్. ఇట్లా చేతులు పైకెత్తి నిలబెట్టి చెప్తారు, సన్యస్తం మయా. చూడండి ఎలా ఉందో, నేను అన్నింటినీ త్యాగము చేసినాను, ఇంకా నా దగ్గర నేను అనేదంటూ ఏమీ లేదు. వీడు దిగంబరుడు. వీడు దిగంబరుడు. ఇప్పుడు ఉన్నాడా లేదా? దిగంబరుడు ఉన్నాడా లేదా? రే నాయనా ఎట్లుంటే కుదరదు. దిగంబరుడు అయ్యి ఇప్పుడు ఏం చేశాడు? అప్పుడు వెళ్ళాడు గురువు దగ్గరికి. దిగంబరుడై గురువు దగ్గరికి వెళితే, గురువుగారు మీ పాదములను నేను ఆశ్రయిస్తున్నాను.
ఈ సంసారమనే తాపము నన్ను తప్పి తప్పి నేను అన్నీ విడిచిపెట్టేసినాను, అన్నీ విడిచిపెట్టినా, కానీ నా మనసులో కొన్ని సంకల్పాలు దోషాలు అవి వచ్చి తిష్ట వేసుకుని ఉన్నాయి, అవి నన్ను విడిచిపెట్టట్లేదు. నేను వీటన్నింటి నుంచి నేను ఎట్లా బయటపడాలి గురువుగారు, నాకేం అర్థం కాలేదు, మహాత్మా నీ పాదములే నాకు శరణు అని ఆశ్రయిస్తే, వీడెవడో నాకు సరిపోయేవాడు దొరికినాడని ఆయన నాయనా దా దా అని చెప్పి అప్పుడు వారికి వస్త్రాలు ఇస్తాడు. అప్పుడు ఇస్తాడు వస్త్రాలు. ఎందుకు? నువ్వు వాడు దేహము కాదు ఏం కాదు, కానీ నువ్వు సమాజంలో ఉంటూ నీ వ్యవహారం కోసం నువ్వు ఉండాలి కాబట్టి దో ఈ వస్త్రాలు వేసుకుంటురా. ఇప్పుడు దిగంబరుడైందా? ఓకే. నెక్స్ట్ దిక్. దిక్ అంటే దిక్కులు. దిక్కులే అంబరముగా గలవాడు. ఎన్ని దిక్కులు ఉన్నాయి?
నాలుగు, ఎనిమిది,
పది దిక్కులు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయము, నైరుతి, వాయవ్యం, ఈశాన్యం, పైన కింద, పది దిక్కులు. ఈ పది దిక్కులే వస్త్రముగా కలిగిన వాడు. పది దిక్కులే వస్త్రముగా కలిగిన వాడు అంటే ఇప్పుడు ఎవడు? ఇతని ఇతని స్వరూపం ఎంత?
విశ్వం అంతా
విశ్వమే నేను, విశ్వమే నేను, నేనే విశ్వము. ఇదే విశ్వరూపం, ఇదే విశ్వరూపం. అర్థమవుతుంది కదా? ఈ విశ్వరూపమే నేను అని ఉన్నటువంటి వాడు దిగంబరుడు. ఇతను దిగంబరుడు. ఇప్పుడు చూడండి, ఈ విశ్వంలో ఉండేదంతా ఎవరు?
తనే.
నేనే. నాకంటే వేరే ఇంకొకటి లేదు.
ఎవరు
ఇప్పుడు నేను వేరే వాళ్ళ మీద కోపడతానా?
లేదు. ఉన్నది నేను ఒక్కడే అయినప్పుడు వేరే వాళ్ళతో కోపడ
నాకంటే వేరే వాడు ఎవడు లేడే. ఏకజీవవాదం. మరి నాకు తెలుస్తాను కదా, అందుకే నువ్వు జీవుడుగా ఉన్నావయా, ఏకజీవవాదం. ఈ ఏకజీవవాదం పోవడానికే పన్నెండవ అధ్యాయం భక్తి యోగం. కాబట్టి ఈ కామారి, కామారి అంటే మనలో ఉన్నటువంటి సంకల్ప వికల్పాలు అయితే ఏవైతే ఉన్నాయో ఇవంతా కామము రూపంగా ఉన్నవి. సరే, నేను ఏదేదో చెప్పాలని అనుకుని ఏందో ఉపనిషత్తును కూడా ఎత్తుకొని వచ్చుకున్నా.
లేదు స్వామి, మంచిగా చెప్పారు స్వామి.
నేను ఆటికి పోవాలని అనుకుంటే ఇంకా నేను ఆటికి ఆటికి ఎంటర్ కావాలంటే ఇంకా నేను చాలా దూరం నడవాలా, చాలా దూరం నడవాల్సి ఉంది. నేను అది నేను తీసుకొని వచ్చి ఏందేందో చెప్పాలని అనుకున్నాను. ఆటికి రావాలని అంటే నేను అందుకే ఆటికి పోయి నిలిచిన. సరే తెచ్చుకుందాం
ఆ వీడియోలో స్కిప్పింగ్ లేకుండా వెళ్తున్నాం స్వామి.
చూద్దామని చెప్పి చూసినాను. ఇప్పుడు ఇప్పుడు చూడండి, మనము మనకు కోరిక కోరిక ఉందా లేదా? కోరిక అనేటువంటిది ఉంది. కోరిక చేతనే సర్వము నడవబడతా ఉంది. కోరిక అనేది లేకపోతే నిన్ను నేను చూన్ను, నన్ను నువ్వు చూడు. చూస్తారా? ఇప్పుడు ఈడ కూర్చొని నేను చెప్తాను, ఎందుకు చెప్తా ఉన్నాను? ఏందో నేనేందో చెప్తా ఉన్నానని చెప్పి మీరేం చేసినారు? మీరు ఉండే పనులన్నీ ఇడిచిపెట్టుకొని వచ్చి ఈడ కూర్చొని ఏందో ఏంటంటారు.
ఇదే కోరిక.
ఉందా లేదా? మీరు పనులను విడిచిపెట్టుకొని వచ్చినారా లేదా? ఈ మహాత్ముడైతే ఆరు రోజుల తర్వాత వచ్చి అయినా కూర్చున్నాడు. ఆ మహాత్ముడైతే వచ్చిన ఫస్ట్లో చెప్పినాడు, వస్తాం స్వామి, అప్పుడప్పుడు వస్తాం స్వామి అని. సరే, వారు కూడా ఇప్పుడేదో పాపం దయచేసినారు. సరే ఉండనీయండి, వచ్చినా కూడా కూర్చొని ఉండరు, పోనీ దానికి సంతోషం. సరే, ఇప్పుడేంటంటే మీరు చెప్ మీరు వింటున్నారు, నేను చెప్తున్నాను. ఏంది చెప్తున్నాను, ఏం తింటున్నారు, ఏందో మీకు అవసరమైంది చెప్తున్నారని మీరు అనుకుంటున్నారు, నాకేందో పనికొచ్చేది నేను చెప్తున్నాను నేను అనుకుంటున్నాను. అంటే ఇది కూడా కోరికగా. ఈ కోరిక ఇది కోరిక కాదు, ఇది కోరిక కాదు, ఇది కోరిక కాని కోరిక. అంటే ఏంటి? నేను నేనుగా ఉండే కోరిక. నేను నేనుగా ఉండేటట్లుగా చేస్తుంది ఇది. నేను సహజముగా ఉండే స్థాయికి తీసుకెళ్తా ఉంది. కోరికల చేత కోరికల చేత చుట్టబడి చుట్టబడి ఉన్నామా లేదా మనం? ఇప్పుడు ఈ మధ్యలో ఒక ఒక వీడియో ఒకటి చూశాను. ఏంటంటే ఆర్మీ ఆర్మీ వాళ్ళు అడవిలో పోతున్నారు. పోతుంటే ఏమైందంటే అక్కడ ఒక కొండ చిలువ పాము, కొండ చిలువ పాము అది కింద ఒక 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 బిల్డింగ్ ఉంటే, అడవిలో కదా బిల్డింగ్, బిల్డింగ్లో చిక్కుకొని ఉంటే అది వేరే సీన్. ఇక్కడ వేరే సీన్ ఏంటంటే ఇది వేరే దేంట్లో అక్కడ చిక్కుకున్నది, ఒక బ్రిడ్జ్ ఏదో ఉంది అక్కడ, అక్కడ చిక్కుకున్నది. అది బ్రిడ్జ్ ఉంటుంది, దీనికి దానికి మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంటుంది చూడండి, అక్కడ ఏదో చిక్కుకుని ఉన్నది. వీళ్ళు పైన పోతున్నారు, దాన్ని చూసినారు, గమనించినారు. సరే దాన్ని రక్షించాలని దిగినారు. ఒకరినొకడు పట్టుకొని దిగినాడు, దాన్ని పట్టుకొని ఇట్లా తీసినారు. అది దాదాపు రెండున్నర బార్ ఉంది. సరే పట్టుకొని ఏం చేశారంటే లాగినారు, లాగేసి పైన వేసేసినారు. అది దాన్ని దాన్ని తల పట్టుకుని లాగేశాడు, బాగానే ఉంది. అది లాగిన తర్వాత అదేం చేసింది తెలుసా? అది వీని కాలుకు చుట్టుకునింది.
బరువు ఉంది కదా,
కాలుకు చుట్టేసిందండి. కాలికి చుట్టి మళ్ళా దీన్ని చుట్టుకుంటుంది దాన్నే. అదేం చేస్తుంది తెలుసా? మామూలుగా కొండ చిలువ పోలేంది, అది స్పీడ్గా వెళ్ళదు. దాని నోటిలోకి పడిన దాన్ని తిని అది జీవిస్తుంటుంది. దాన్ని అజగరం అని అంటారు దాన్ని. అందుకని అజగర వృత్తితో జీవించాలి సన్యాసి. ఇదొక ఇదొకటి ఇదొక విధానంగా దత్తాత్రేయ స్వాముల వారు చెప్పారు. అజగర వృత్తితో జీవించాలి అంటే ఏంటి?
చిన్న
ఒకరిని పోయి
ఆహారం ఆహారం కోసం పోదు, దాని దగ్గర వచ్చింది ఆహారాన్ని తింటుంది.
ఆర్జించకూడదు.
అది దానికత అది ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఒకని దగ్గరికి పోయి అయ్యా అయ్యా నాకు ఇది ఇవ్వండి అని అడిగితే ఏమైంది? యాచించినాడా లేదా? ఒకడిని ఒకడిని పోయి నాకు పలానాది కావాలి అన్నాడంటే కోరికుందా లేదా? కోరికుంది కదా, కోరిక కామం కదా. అందుకని ఆ కో అది లేదు, నా దగ్గరకు వస్తే, నా దగ్గరికి రావాలి, అది వస్తే దాన్ని తీసుకుంటా, దానితో నేను జీవిస్తా. అప్పుడు చూడండి, శరీరానికి సంబంధించినటువంటిది కూడా ఆహారముతో సహా అది నా దగ్గరకు వస్తుంది, నేను దాని దగ్గరకు పోను. అజగర వృత్తితో జీవించవలయునని దత్తాత్రేయ స్వాములు వారు చెప్పినారు. ఎంత ఎంత అంటే ఆ భావన రావాలంటే ఎంత పరిపక్వత రావాలో చూసుకోండి. సరే, ఇప్పుడు ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే చుట్టుకున్నది అది చుట్టుకొని అదేం చేస్తుందంటే కాలుని ఇట్లా నలిపేస్తుందండి. అది దాన్ని చేత చిక్కబడినటువంటిది విడిపించుకోవడం
కష్టం.
కాదు. దాన్ని రక్షించినాడు కదా వీడు, దాన్ని రక్షించినాడు అనే భావనన్న దానికి ఉంటుందా? అందుకే పాలకు పాముకు పాలు పోసి పెంచినా
స్వభావం
అది పోదు, అది విషమే కక్కుతుంది. అదేదో పాపం ఆడ చిక్కుకొని ఉంది అని చెప్పి దాన్ని తీసి ఏదో చేస్తే కాలును చుట్టేసింది, దాన్ని విడిపించుకోవడానికి కావట్లా, అతను కింద కింద పడిపోతున్నాడు అట్లాగే. ఇంకా ఏంటంటే నోరుని విడిచిపెడితే వీడు అది పట్టేస్తుంది. ఇంకా ఇంకా పట్టేస్తే వీడు అది అదేంటంటే చూడండి, అది చుట్టేసిందంటే ఆ చుట్టులో నుంచి విడిపించుకోవడం కుదరదు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తా.
సముద్ర మథనం, క్షీరసాగర మథనం చేశారా? క్షీరసాగర మథనం చేస్తే కొండను పెట్టారా? మేరు పర్వతాన్ని విడిచిపెట్టారా? మేరు పర్వతాన్ని విడిచిపెడితే నిలుస్తుందా? నిలవదు. అందుకని కూర్మావతారంగా వచ్చారా? సరే, కూర్మావతారంగా వచ్చాడు. సరే, ఇంకా దాన్ని చిలకాలంటే ఏం కావాలా?
తాడు
తాడు కావాలి. ఏ తాడు కావాలా?
అంత పెద్ద తాడు.
దాన్ని పట్టుకొని నిలవరించే తాడు కావాలి కదా. ఏదది? వాసుకి. వాసుకిని కడితే ఇట్లా ఇట్లా లాగుతూ ఉంటే ఈ పక్క దేవతలు ఆ పక్క రాక్షసులు పట్టుకున్నారు, ఏదో చేస్తున్నారు అని అనుకోండి, అదేమన్నా ఏమన్నా ఇబ్బంది పడుతుంది? అది ఇబ్బంది పడదు. పోనీ ఆ మేరు పర్వతం, మేరు పర్వతం ఎంతటిది? ఆ మేరు పర్వతము దాన్ని దీని యొక్క చుట్టుతో
అంత టైట్గా పట్టుకోవడం అంటే
అంత టైట్గా పట్టుకునేది. ఏమండి, నేను ఇప్పుడు ఒకటి అడుగుతా, ఇప్పుడు మేరు పర్వతాన్ని ఆ వాసుకి పట్టుకునిందే, టైట్గా పట్టుకునింది కదా విడిచిపెట్టకుండా, అది టైటా లేకపోతే మన మనస్సులో విషయాలతో పట్టుకొని ఉన్నామే,
టైట్.
ఏది టైట్?
మన విషయాలు పట్టుకున్నదే టైట్.
ఏం స్వామి అట్లా తిరుక్కొని ఇట్లా తిరుక్కొని మా దగ్గరికి వచ్చేస్తా అంటే ఏంటి? అవన్నీ అవన్నీ మనలను గురించి చెప్పడానికి చెప్పిన కథలండి. మనల్ని గురించి చెప్పడానికి చెప్పిన కథలు అక్కడ, అంతేగాని అది నిజంగా ఏం జరగలేదు. అది క్షీరసాగర మథనం గురించి నేను చెప్తానని నేను చెప్తా, దానికి నాకు టైం రావాలా అంటే టైం వచ్చినప్పుడు ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, నేను ఇట్లా ఊరికే చెప్పాను నేను దానికి. అంటే ఆ పాము చుట్టుకుని చూడండి, ఆ చుట్టుకునింది ఎట్లా ఉంటుందంటే ఇంకా దాన్ని విడిచిపెట్టదు అది. మళ్ళీ అతన్ని అతనంతట అతను ఏం చేశాడంటే తల పట్టుకున్నాడు, ఆ కాలు చుట్టుకో ఉండేటువంటి తోకను పట్టుకున్నాడు, కానీ ఇట్లా తిప్పే లోపల మళ్ళీ తిప్పుకుంటుంది అది. వేసి ఇట్లా నలిపిందంటే ఫినిష్, ఇంకా కాలు కాలు నలిగిపోయిందంటే ఇంక వీడేమవుతాడు చెప్పండి. ఆ లోపల ఇంకా పక్కలో ఉండే జవాన్లు కూడా వచ్చి దాన్ని విడదీసి దాన్ని తీసుకొని పోయి విడిచిపెట్టారని అనుకోండి. అంటే ఒక్కసారి మనం చిక్కినామంటే దాని దానికి ఇంకా కుదరదు. అలాగే ఇక్కడ కూడా మనం ఏమైనామంటే ఈ వాసనలు అనేటువంటి వాటికి చిక్కినామా లేదా, వాసనలకు చిక్కినామా లేదా వాసనలు ఎత్తి లోపల పెట్టుకున్నామా?
వాసన లోపల
వాసనలను మనం పెట్టుకొని వాటి చేత చుట్టబడి చుట్టబడి టైట్గా ఉండామా లేదా?
అలా
సరే, దాన్ని విడిపించుకోవాలనేమన్నా అనుకుంటున్నామా? అది పాయింట్.
అనుకుంటున్నా అది మినిమం ఛార్జింగ్ పడుతుంది.
అందుకే చెప్పింది ధర్మ అవిరుద్ధో భూతేషు. ధర్మానికి విరుద్ధంగాని కామం పెట్టుకో, ధర్మానికి విరుద్ధమైన కామాన్నంతా విడిచిపెట్టు. ధర్మానికి విరుద్ధమైన దాన్ని విడిచిపెట్టి ధర్మానికి విరుద్ధం కాకుండా ఉండేదాన్ని పెట్టుకో. ధర్మానికి విరుద్ధం కాకుండా ఉండేది ఏంటంటివి? తినేదానికి తిండి కావాలా, వేసుకునేదానికి బట్ట కావాలా, ఉండేదానికి ఇల్లు కావాలా. ఆ మూడింటిని చూసుకో. ఆ మూడింటిని సింపుల్గా పెట్టుకో, అది కూడా సింపుల్గా పెట్టుకో. మిగతా ఏదేదో పెద్ద పెద్దగా అయిపోయి దాన్ని ఎంత చేసుకుంటా అంటే అది నువ్వు ఇంకా పెంచుకుంటున్నావు, టైట్ ఎక్కువ చేసుకుంటున్నావు. టైట్ ఎక్కువ చేయొద్దు, లూజ్ చేసుకుంటురా. నువ్వు సింపుల్గా రా. అందుకే చెప్పాను కదా, సత్వగుణం అనేటువంటిది ఎప్పుడు ఎలా ఉంటుంది?
సింపుల్గా.
చాలా సింపుల్సిటీ. ఒకరు అన్నారు, నాతో పాటుగా వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే, ఒక పెద్ద డాక్టర్, పెద్ద డాక్టర్ అండి ఆయన అమెరికాకు కూడా ఏం చేస్తాడంటే, అమెరికాలో జరిగేటువంటి ఈ డాక్టర్స్కి సంబంధించిన సెషన్స్ జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఆయన మూడు నెలలకు ఒకసారి అమెరికాలో జరిగేటువంటి ఈ వీళ్ళ అంటే కొత్త కొత్తగా ఏంటంటే వస్తూ ఉంటాయి, వాటిపైన రీసెర్చ్ జరిగి దానిపైన జరిగే దాంట్లో ఈయన మూడు నెలలకు ఒకసారి వెళ్ళి అక్కడ పాల్గొంటాడు, వస్తుంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళాం, డాక్టర్ దగ్గరికి. ఆ డాక్టర్ని చూస్తే నా పక్కలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే, చూసి ఆ ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాత ఆయన డాక్టర్లాగా ఉన్నాడు చూసేదానికి. ఆయన పెట్టుకోవాలని అనుకుంటే, చేయాలనుకుంటే ఎంత ఎంత ఆడంబరంగా ఉండొచ్చు. ఎంత సింపుల్గా ఉన్నారంటే అంత సింపుల్. ఇంకొక లేడీ డాక్టర్ దగ్గర పోయినాం. ఆ లేడీ డాక్టర్ కూడా ఎట్లుందంటే, ఇది వేసుకుంటారు చూడండి మాంగళ్యము, సన్నగా ఉంది. ఆడ ఆవిడ వేసుకునేటువంటి గోల్డ్ చైన్ వేసుకునింది. ఆ ఒక్క గోల్డ్ చైన్ తప్ప ఈ ఈ చెవుల్లో చిన్న కమ్మలు, ఊరికే జస్ట్, ఇంకా చేతుల్లో సింపుల్ గాజులు, బంగారం కాదు, నార్మల్ గాజులు వేసుకొని, ఈ ఈ చేతికి వాచ్ ఉంది, ఈ చేతికి రెండు గాజులు ఉన్నాయి, సింపుల్గా ఉంది అంతే. కట్టుకోండే బట్టలు బాగా శారీ అంత నీట్గా కట్టుకొని, ఆడంబరం అంతేం లేదు, స్మూత్గా ఉండే బట్టలు కట్టుకొని నీట్గా అంతా చేసుకొని బాగా బొట్టు పెట్టుకొని ఉంది. చూస్తే డాక్టర్ అని అనుకోరు, నాలెడ్జ్ ఎంత ఉంది, ఫేమస్ డాక్టర్. అంత ఫేమస్ డాక్టరు ఇంత సింపుల్గా ఉందేమండి స్వామి అని అన్నారు. అంటే ఎట్లుంటుంది చూడండి, అంటే జ్ఞానము పెరిగే కొద్దికి సింపుల్సిటీ ఎక్కువ అవుతుంది. అర్థమవుతుందా? కాబట్టి మనము సింపుల్గా ఉంటున్నాము అంటే జ్ఞానం పెరుగుతూ ఉంది. జ్ఞానం పెరగలేదనుకో, ముందు సింపుల్గా రా, తర్వాత జ్ఞానమును పెంచుకునే దానికి నీకు యోగ్యత వస్తుంది. సో రెండింటిని చూడండి. సో ఇది పరిస్థితి. కామారి వర్ణించాలి, కంసారి వర్ణించాలి. కామారి కంసారి నాకు రెండు దొరికినాయి. ఈ రెండింటిని మనం కొద్దిగా విచారణ చేసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కొంచెం టైం పడుతుంది, తెలుసుకుందాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం.